బీసీల పట్ల గౌరవం ఉంటే పన్నెండు శాతానికి పెంచిన రిజర్వేషన్లు అమలు చేయాలని పలు బీసీ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బీసీ జన సభ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో National Political Justice Front chairman V G R Naragoni మాట్లాడుతూ. ఆర్టికల్ పదహారు నాలుగు ప్రకారం రిజర్వేషన్లు పెంచేందుకు అవకాశం ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇష్టం లేదని, సమస్యను కేంద్రంవైపు మళ్లించి బీసీలను మోసం చేసే ప్రయత్నం చేస్తోందన్నారు. బీసీ యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షుడు పాలూరి రామకృష్ణయ్య, బీసీ జన సభ అధ్యక్షుడు రాజారాం యాదవ్ మాట్లాడుతూ. మే ఇరవై మూడున బీసీ ధర్మ యుద్ధభేరి నిర్వహించనున్నట్లు చెప్పారు.
విద్యార్థి నిరుద్యోగుల్ని వాళ్ళ చైతన్యం కోసం పనిచేస్తున్నటువంటి, వాళ్ళ హక్కుల కోసం కొట్టాడుతున్నటువంటి విద్యార్థి నిరుద్యోగ సమాఖ్య అధ్యక్షులు, ఓయూజేసీ నాయకులు కొంపెల్లి రాజు గారు, అట్లాగే శ్రీశైలం యాదవ్ గారు, హరి గారు, మిత్రులందరికీ నమస్కారం. నిన్న రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో కాంగ్రెస్ ధర్నా నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ ధర్నా నిర్వహించి అసలు రాష్ట్రంలో బీసీ బిల్లుని ఆయన అసెంబ్లీలో ఆమోదించి గవర్నర్కు పంపి చట్టం చేసి ఉద్యోగాల ప్రకటన చేసి మొత్తంగా స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ రంగాల్లో తాను చేసేసినామని చెప్పేసి ఇలా ఢిల్లీలో అబద్ధాలు మాట్లాడే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఒక పగటి వేషగాడిలాగా ముఖ్యమంత్రి అన్నటువంటి హోదాని మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ మరియు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గము, పీసీసీ అధ్యక్షులు అందరూ పగటి వేషగాళ్ళలాగా ఢిల్లీలో తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని అపహాస్యం చేసే పద్ధతిలో అబద్ధాలు ఆడడం, రక్తి కట్టించిన ఒక నాటకాన్ని. కమల్ హాసన్ కంటే పెద్ద నటుడైపోయిన రేవంత్ రెడ్డి గారు ఎంత దుర్మార్గం అంటే తన చేతిలో ఉన్నటువంటి అంశాన్ని చేయకుండా బీసీ బిల్లులకు సంబంధించి రెండు బిల్లులని అసెంబ్లీలో ఆమోదించారు. అన్ని పార్టీలు, బీఆర్ఎస్ పార్టీతో సహా అన్ని పార్టీలు సంపూర్ణంగా మద్దతు ప్రకటించారు కాంగ్రెస్ పార్టీకి. బీసీల విషయంలో స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగ రంగాల్లో కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు మేము తీసుకొస్తామని చెప్పిన ప్రవేశపెట్టిన బిల్లుకి అన్ని పార్టీలు రాష్ట్రంలో ముక్త కంఠంతో సంఘీభావం చెప్పారు, సపోర్ట్ చేసిండ్రు. బిల్లు ఆమోదం కోసం అందరూ కూడా సపోర్ట్ చేసిండ్రు, ఓట్లు వేసిండ్రు. కానీ రేవంత్ రెడ్డి గారు దాన్ని గవర్నర్కు పంపకుండా, గవర్నర్కు పంపితే చట్టం అవుతుంది, గవర్నర్కు పంపకుండా నేను ఢిల్లీకి పంపిస్తున్నా, మీరు నరేంద్ర మోడీ గారు దీన్ని మీరు నైన్త్ షెడ్యూల్లో చేర్చండి అని చెప్పేసి ఇలా తను చేయాల్సిన పనిని సెంట్రల్ మీదకి నెట్టడం అనేది అత్యంత దుర్మార్గమైనది. ఇది బలహీన వర్గ